ప్రకాశం జిల్లాలో వైసీపీకి పట్టున్న నియోజకవర్గం యర్రగొండపాలెం. ప్రస్తుతం ఇక్కడి నుంచి మంత్రి ఆదిమూలపు సురేష్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఎస్సీ ఓట్లు అధికంగా ఉండగా గెలుపోటములు మాత్రం రెడ్డి, వైశ్య, కమ్మ సామాజిక వర్గాల చేతుల్లో ఉంటాయి. వచ్చే ఎన్నికల్లో వైసీపీ నుంచి ఎవరు పోటీ చేస్తారనేది ఇంకా డిసైడ్ అవ్వలేదు. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న ఆదిమూలపు సురేష్ ను అధిష్టానం కొండెపికి మార్చింది. దీంతో ఇక్కడ వైసీపీ సీట్ వేకెంట్ అయింది. టీడీపీ నుంచి గూడూరి ఎరిక్షన్ బాబు పోటీ చేయబోతున్నారు. నియోజకవర్గంలో అభివృద్ధి లేకపోవడం, లోకల్గా ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడంతో ప్రభుత్వంపై వ్యతిరేకత ఉంది. వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కాకపోవడంతో పెద్దారవీడు, దోర్నాల మండలాల్లో వైసీపీకి పూర్తిగా నెగిటివ్ అయింది. ఆదిమూలపు సురేష్కు మంత్రి పదవి వచ్చినా ఎమ్మెల్యేగా మాత్రం ఫెయిల్ అయ్యారు. అందుకే ఆయన్ను నియోజకవర్గం మార్చారు. అయితే ఇక్కడ రెడ్డి సామాజిక వర్గంతో పాటు ఎస్సీలు వైసీపీకి సపోర్టుగా ఉన్నారు. ఇక్కడ వైసీపీ తరపు నుంచి ఎవరు పోటీ చేసినా రెడ్డి సామాజిక వర్గం మాట వినుకుంటే ఓటమి ఖాయం. ఇదిలా ఉంటే వైశ్య సామాజిక వర్గానికి చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారుల మర్డర్ వైసీపీకి నెగిటివ్ గా మారగా, కాలువల నిర్వహణ సరిగా లేకపోవడం వల్ల సాగునీరు రావడం లేదని త్రిపురాంతకం, ఎర్రగొండపాలెం రైతులు ఆగ్రహంతో ఉన్నారు. టీడీపీ నేత మన్నే రవీంద్ర కీలకం కానున్నారు. వైజాగ్ డాక్టర్ సుధాకర్ బాబు వదిన బూదాల అజిత్ రావు గతంలో టీడీపీ తరపున పోటీ చేసి రెండుసార్లు ఓడిపోయారు. ఆమె మళ్లీ టికెట్ కోసం ట్రై చేస్తోంది. T D P incharge Erickson Babu local కావడం ఆ పార్టీకి ప్లస్ పాయింట్. వైసీపీ తరపున ఎవరొచ్చినా నాన్ లోకల్ అవుతారు. ప్రస్తుత సమీకరణాల దృష్ట్యా ఈ నియోజకవర్గం టీడీపీలో గెలుపు గ్యారంటీ అనే చర్చ జరుగుతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.